నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. నిన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత పౌరులపై చాలా సంచలనమైనటువంటి కామెంట్స్ చేశారు. అమెరికాలోని వాషింగ్టన్లో ఏఐ సదస్సు జరిగింది. ఈ సదస్సులో అంతర్జాతీయ కంపెనీలు కొన్ని పాల్గొన్నాయి. అయితే ముఖ్యంగా మైక్రోసాఫ్ట్, గూగుల్ సంస్థలకు కొన్ని సూచనలు జారీ చేశారు. ఏంటంటే కూడా
Many of our largest tech companies have reaped the blessings of American freedom while building their factories in China, hiring workers in India, and slashing profits in Ireland. You know that? All the while dismissing and even censoring their fellow citizens right here at home. Under President Trump, those days are over. We need U.S. technology companies to be all in for America. We want you to put America first. You have to do that. That's all we ask.
భారతీయులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కల్పిస్తున్నాయి ఈ కంపెనీలు, పూర్తిగా భారతీయులపైనే ఆధారపడి పనిచేస్తున్నాయి. సో ఇది మంచిది కాదు. అమెరికాలో పుట్టినటువంటి సంస్థలు అమెరికన్ పౌరులకు ఎక్కువగా ప్రాధాన్యతని ఇవ్వాలి, అంతేకాకుండా విదేశీ పౌరులకు ఎందుకు ఇంతలా ప్రాధాన్యతని ఇస్తున్నాయంటూ కూడా ఆ కంపెనీలను సూటిగా ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పటికే మన దేశం నుండి చాలా మంది ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది అక్కడ అంటే ఉద్యోగాల కోసమనో చదువుల కోసమనో అక్కడ నివసిస్తా ఉన్నారు. అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా అంటే పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత ఇండియన్స్ని అక్కడ బర్త్ కూడా అంటే పిల్లలకు జన్మనిస్తున్నారు. దాంతో జన్మతః పౌరసత్వం హక్కు కూడా వాళ్ళు పొందుతున్నారు ఇండియన్స్. అయితే దీనిపైన కూడా ట్రంప్ ప్రభుత్వం ఇది అంటే జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేయాలంటూ కూడా ఒక నిర్ణయాన్ని తీసుకొని దానికి సంబంధించిన ఒక పిల్ అయితే వేసింది. కానీ అమెరికా ఫెడరల్ కోర్టు దీన్ని తప్పుపట్టింది. అంటే జన్మతః పౌరసత్వం హక్కును రద్దు చేయడానికి వీలు కాదంటూ ట్రంప్కు షాక్ ఇచ్చింది. ఇక ట్రంప్ తాజాగా చాలా వరకు ఇండియాపై అనేక రకాలైన కామెంట్స్ చేస్తూ ఉన్నారు. దీనిపైన మన ప్రధాని మోదీ కూడా ఎలాంటి రకమైన రియాక్షన్ కూడా లేదు, దీనిపైన కౌంటర్ అటాక్ కూడా లేదు. సో ప్రస్తుతం అయితే ఈ యొక్క ఉద్యోగ నియామకాలకు సంబంధించి కూడా చైనా పైనో ఇండియా పైనో ఆధారపడడం సరైన విషయం కాదు. చైనాలో వ్యాపారాన్ని విస్తరించాలనుకోవడం, అలాగే భారత్లో ఈ యొక్క గూగుల్, మైక్రోసాఫ్ట్ తన వ్యాపార కార్యకలాపాలను కొనసాగించాలి అనుకోవడం చాలా వరకు పెద్ద తప్పు అంటూ కూడా ట్రంప్ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దీంతో భారతీయులకు ఉద్యోగాలు పోతాయా అన్న సందేహం కూడా నెలకొంటోంది. ఆ కంపెనీలే కనుక దీన్ని సీరియస్గా తీసుకుంటే భారతీయుల పరిస్థితి ఏంటి అనేది కూడా చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇండియాకి వాళ్ళు తిరిగి వచ్చేసినా కూడా ఇక్కడ ఎలాంటి చేయూతనైతే ప్రభుత్వం ఇవ్వదు. అలాగే వాళ్ళు ఏవైనా స్టార్టప్లు ప్రారంభించాలనుకున్నా, పెద్ద పెట్టుబడులు పెట్టి కంపెనీలు తేవాలనుకున్నా కానీ ఇక్కడ ఇండియన్ ప్రభుత్వం అంతగా సపోర్ట్ చేస్తుందా లేదా అనేది కూడా చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. దీంతో ప్రస్తుతం అయితే ట్రంప్ తీరుపై అమెరికాలో ఉన్నటువంటి భారతీయులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి latest updates. Please do subscribe Priyanka's Media.